అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ ఒకటవ రుకు రెండవ వివరణ. వ్యభిచారం అనబడుతుంది. ఈ నిర్వచనం రీత్యా శ్రోణి మైథునం, స్వలింగ సంపర్కం, పశువులతో రతి మొదలైనవి వ్యభిచారం జాబితా నుండి వేరైపోతాయి. కేవలం స్త్రీతో యోనిలో రతి జరపడం ఒక్కదానికే ఇది వర్తిస్తుంది. అది షరియత్ ఇచ్చిన హక్కు లేనిదే లేదా అటువంటి అపోహ కలగనిదే ఈ చేష్ట చేసిన పక్షంలో అది వర్తిస్తుంది. దీనికి భిన్నంగా షాఫీ పండితులు దీన్ని ఇలా నిర్వర్తిస్తారు. షరియత్ ప్రకారం నిషిద్ధమైన అయితే ప్రకృతి సిద్ధంగా దాని పట్లను ఇచ్చికగలగటం సహజమైన మర్మాంగంలో మరో మర్మాంగాన్ని జనిపించడం. మాలికీ పండితుల ప్రకారం దాని నిర్వచనం ఇది. షరియత్ ఇచ్చిన హక్కుతో కాక లేదా అటువంటి హక్కు గలదన్న అనుమానంతో కాక యోనిలో లేదా శ్రోణిలో పురుషుడు లేదా స్త్రీతో మైథునం జరపడం. ఈ రెండు నిర్వచనాల రీత్యా స్వలింగ సంపర్కం కూడా వ్యభిచారంగానే పరిగణించబడుతుంది. కానీ నిజానికి ఈ రెండు నిర్వచనాలు వ్యభిచారం అనే పదానికి గల ప్రసిద్ధ అర్థానికి భిన్నమైనవి. దివ్య ఖురాన్ సర్వసాధారణంగా పదాలను వాటి ప్రసిద్ధ భాషలో భావంలోనూ వాటి ప్రసిద్ధ భావంలోనూ అందరికీ అవగతమయ్యే అర్థంలోనూ ప్రయోగిస్తుంది. అయితే ఏదైనా పదాన్ని ప్రత్యేకంగా తన పారిభాషిక పదంగా మార్చుకున్నట్లయితే మార్చుతున్నట్లయితే అది వేరే విషయం. అలా ప్రత్యేక పరిభాషను సృష్టించిన పక్షంలో అది స్వయంగా దాన్ని ఏ భావంలో ప్రయోగిస్తున్నది వ్యక్తం చేస్తుంది. ఇక్కడ వ్యభిచారం జినా అనే పదం ఏదైనా ప్రత్యేక అర్థంలో వాడుతున్నట్లు ఏ విధమైన పూర్వోత్తర సందర్భం లేదు. అందువల్ల దాన్ని దాని ప్రసిద్ధ అర్థంలోనే గ్రహించవలసి ఉంటుంది. అది స్త్రీతో సహజమైనదే అయినప్పటికీ అక్రమమైన సంబంధం వరకే పరిమితం. కామ క్రీడల ఇతర రూపాల వరకు అది విస్తృతం కాదు. పైగా స్వలింగ సంపర్కానికి శిక్ష విషయంలో సహచరుల మధ్యన భేదాభిప్రాయమున్న విషయం అందరికీ విదితమే. ఒకవేళ ఈ చేష్టను సైతం ఇస్లామీయ పరిభాష ప్రకారం వ్యభిచారంగా పరిగణించినట్లయితే భేదాభిప్రాయానికి కారణమే ఉండదన్నది స్పష్టం. తొమ్మిది. చట్టం రీత్యా ఒక వ్యభిచార చేష్టను శిక్షార్హమైనదిగా పరిగణించడానికి కేవలం యోనిలోకి శిశ్నాంగం ప్రవేశమే చాలు. దీనికి శిశ్నం పూర్తిగా ప్రవేశించడమో లేదా రతిచేష్ట పూర్తి కావడమో అవసరం లేదు. దీనికి భిన్నంగా శిశ్నాగ్న శిశ్నాగ్న దీనికి భిన్నంగా శిశ్నాగ్ర ప్రవేశము కాకుండా కేవలం ఒకే పడక మీద దగ్గరగా కలిసి పడుకుని కనిపించడం, లేదా ఉపరతి చేష్టలలో కనిపించడం, లేదా నగ్నంగా కనిపించడం ఎవరినైనా వ్యభిచారిగా పరిగణించడానికి సరిపోదు. ఈ విషయంలో ఇస్లామియా షరియత్ చొరవ తీసుకుని మరీ ముందుకు వెళ్ళి ఏ స్త్రీ పురుషులైనా ఇలాంటి స్థితిలో కానవస్తే వారికి వైద్య పరీక్షలు జరిపి వ్యభిచార నేరానికి సాక్ష్యాలు సమకూర్చి ఏ విధంగానైనా వ్యభిచార శిక్ష విధించాలన్నంత దూరము వెళ్ళదు. ఇలాంటి లజ్జావిహీన స్థితిలో కనిపించే వారి విషయంలో కేవలం రాజ్యం నిర్మించిన శిక్షాస్మృతి సరిపోతుంది. ఆ శిక్ష నిర్ణయం పరిస్థితుల రీత్యా న్యాయాధికారి స్వయంగానే చేస్తాడు, లేదా ఇస్లామీయ రాజ్యంలోని సలహా మండలి దానికి ఏదైనా శిక్షను ప్రతిపాదించగలదు. ఈ శిక్ష కొరడా దెబ్బల రూపంలో ఉన్నట్లయితే పది కొరడా దెబ్బల కన్నా అధికం కాకూడదు. ఎందుకంటే హదీసులో ఇలా ఉంది, అల్లాహ్ నిర్ణయించిన హద్దులు తప్ప మరే ఇతర నేరంలోనూ పది కొరడా దెబ్బల కన్నా అధిక శిక్ష విధించరాదు. బుఖారీ, ముస్లిం, అబూ దావూద్. ఎవరైనా పట్టుబడకుండా స్వయంగా తానే సిగ్గుపడి వచ్చి ఇలాంటి తప్పును ఒప్పుకున్నట్లయితే అతనికి కేవలం తోబా చేసుకునే హితవు గరిపి వదిలివేయడం చాలు. అబ్దుల్లా బిన్ మసూద్ రజీ ఉల్లేఖనం ప్రకారం ఒక వ్యక్తి ప్రవక్త శ్రీ సల్లల్లాహు సల్లం వద్దకు హాజరై విన్నవించుకున్నాడు, నగరానికి వెలుపల నేను ఒక స్త్రీకి అన్నీ చేశాను, ఒక రతి తప్ప. ఇక తమరు నాకు ఏ శిక్ష విధించినా సరే అని. దానికి హజరత్ ఉమర్ రజీ అల్లాహ, దైవం దాన్ని మరుగుపరిచినప్పుడు నీవు కూడా దానికి తెరవేసి ఉన్నట్లయితే బావుండేది అని అన్నారు. దైవ ప్రవక్త సల్లల్లాహు సల్లం మౌనంగా ఉండిపోయారు. ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. తరువాత ఆయన అతన్ని వెనక్కి రప్పించారు. ఈ ఆయత్ని పఠించారు. నమాజ్ని స్థాపించు పగటి అంచుల రెంటిపైన కొంత రేయి గడిచిన తర్వాత మంచి పనులు చెడులను నిర్మూలిస్తాయి. హూద్ సూరా నూట పద్నాలుగవ ఆయత్. అప్పుడు ఒక వ్యక్తి అడిగాడు, ఇది ఇతనికే ప్రత్యేకమా అని. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం కాదు, అందరికీ కూడా అని సెలవిచ్చారు. ముస్లిం, తిర్మిజీ, అబూ దావుద్, నసాయి. అంతేకాదు, ఒక వ్యక్తి తన అపరాధాన్ని వివరించకుండా వివరించకుండా తాను అపరాధి అని అంగీకరిస్తే విచారణ జరిపి అతను చేసిన అపరాధమేమిటో తెలుసుకోవడాన్ని కూడా ధర్మంగా భావించదు. షరియత్ ప్రవక్త మహానీయుల సన్నిధిలో ఒక వ్యక్తి హాజరై ఇలా విన్నవించుకున్నాడు, దైవ ప్రవక్త, నేను దైవం నిర్ణయించిన శిక్ష హద్కు పాత్రునైపోయాను, నాకు హద్ విధించండి.
కానీ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అతన్ని నీవు ఏ హద్దుకు పాత్రుడయ్యావని అడగలేదు. తర్వాత నమాజ్ ముగించుకుని ఆ వ్యక్తి మళ్ళీ లేచి, నేను అపరాధిని, నన్ను శిక్షించండి అని అన్నాడు. ఆయన, నీవు ఇప్పుడు మాతో పాటు నమాజ్ చేయలేదా అని అడిగారు. అతను అవును చేశాను అని బదులిచ్చాడు. అప్పుడు ఆయన సెలవిచ్చారు, చాలు, ఇక నీ తప్పును అల్లాహ్ క్షమించాడు అని. బుఖారీ, ముస్లిం, అహ్మద్. పది. ఒక వ్యక్తిని పురుషుడైనా స్త్రీ అయినా అపరాధిగా నిర్ణయించడానికి అతని చేత వ్యభిచార క్రియ సంభవించడం మాత్రమే సరిపోదు. దానికి అపరాధికి సంబంధించిన కొన్ని నిబంధనలు తప్పనిసరిగా పూర్తి కావాలి. ఈ నిబంధనలు కేవలం వ్యభిచారమైతే వేరుగాను, వివాహ రక్షణ పొందిన తర్వాత జరిగే వ్యభిచారానికి వేరుగాను ఉంటాయి. కేవలం వ్యభిచారం విషయంలో నిబంధన అపరాధి మతి స్థిమితమున్న వాడై ప్రాజ్ఞతకు చేరిన వాడై ఉండాలి. మతి చలించిన వాడు లేదా బాలుడి చేత ఈ చేష్ట జరిగితే అతను వ్యభిచార నేరానికి శిక్షార్హుడు కాడు. వివాహితుల వ్యభిచారం విషయంలో మతి స్థిమితం, ప్రాజ్ఞతలతో పాటు మరికొన్ని నిబంధనలు ఉన్నాయి. అవి క్రింద పొందుపరుస్తున్నాము. మొదటి నిబంధన, అపరాధి స్వేచ్ఛ గలవాడై ఉండాలి, బానిస కాడన్నమాట. ఈ నిబంధన పట్ల అందరికీ ఏకాభిప్రాయం ఉంది. ఎందుకంటే స్వయంగా ఖురాన్ ప్రకారం బానిసకు రాళ్లతో కొట్టే శిక్ష విధించరాదు. ఇంతకు ముందే పరిశీలించినట్లు బానిస స్త్రీ వివాహమైన తరువాత వ్యభిచారానికి పాల్పడితే అవివాహిత స్వేచ్ఛాయుత స్త్రీకి విధించే శిక్షలో సగం విధించాలి. ధర్మశాస్త్రవేత్తలు బానిస పురుషుల విషయంలోనూ ఖురాన్ విధించిన ఈ చట్టమే వర్తిస్తుందని అంగీకరించారు. రెండవ నిబంధన ప్రకారం అపరాధి నియమబద్ధంగా వివాహితుడై ఉండాలి. ఈ నిబంధన కూడా ఏకగ్రీవమైంది. ఈ నిబంధన రీత్యా హస్తగతమైన బానిస స్త్రీ ద్వారా ప్రయోజనం పొందినవాడైతే లేదా అధర్మమైన రీతిలో నికాహ్ జరిగిన వాడైతే వివాహితుడగా పరిగణించబడడు. అంటే అతని చేత వ్యభిచారం జరిగితే అతనికి రాళ్లతో కొట్టే శిక్ష విధించక కొరడా దెబ్బల శిక్ష విధించబడుతుంది. మూడవ నిబంధన, అతనికి కేవలం పెళ్లి జరగడమే కాదు, నికాహ తరువాత నియమానుసారం ఏకాంత సంయోగం కూడా జరిగి ఉండాలి. కేవలం నికాహ బంధం ఒక పురుషుడిని రక్షితునిగా, ఒక స్త్రీని రక్షిత స్త్రీగా రూపొందించదు. వ్యభిచారానికి పాల్పడినందుకు వారికి రాళ్లతో కొట్టే శిక్ష విధించడానికి ఈ నిబంధన పట్ల కూడా ధర్మశాస్త్రవేత్తలు అత్యధికంగా ఏకాభిప్రాయం కలిగి ఉన్నారు. కానీ ఇమాం అబూ హనీఫా, ఇమాం మొహమ్మద్ ఇందులో అదనంగా మరో అంశం పెంచారు. ఒక పురుషుడినైనా స్త్రీనైనా రక్షితుల అనడానికి వారి నికాహ నియమానుసారం జరిగినప్పుడు ఏకాంత సంయోగ సమయంలో దంపతులు స్వేచ్ఛాయుతులు, ప్రాజ్ఞత పొందినవారు, మతి స్థిమితమున్నవారు కావడం కూడా అవసరం.
ఈ అదనపు ఉపనిందన ఉపనిబంధన వల్ల కలిగే వ్యత్యాసం రీత్యా పురుషుడని పురుషుని ఈ అదనపు ఉపనిబంధ ఈ అదనపు ఉపనిబంధన వల్ల కలిగే వ్యత్యాసం రీత్యా పురుషుని నిఖా బానిస స్త్రీతో జరిగినా లేదా ఆమె ప్రాజ్ఞురాలు కాకపోయినా లేదా మతిస్థిమితం లేనిదైనా ఆ స్థితిలో అతడు తన భార్య ద్వారా సంభోగ సుఖాన్ని అనుభవించినా అతడు వ్యభిచారానికి పాల్పడినట్లు.